శ్రీరామూర్తి అని ఎక్కడ ఉంది చూడు, శ్రీరామూర్తి అని ఉంటుంది. అందరికీ నమస్కారం. ఈరోజు 18వ తారీఖు జూలై 18 నుంచి పవన్ కళ్యాణ్ గారు జనసేన ప్రెసిడెంట్ గారు పిలుపు మేరకు ఈ రోజు నుండి సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది మొదలు పెట్టడం జరిగింది. అలాగే గజపతినగరం నియోజకవర్గంలో 46 మంది క్రియాశీల సభ్యులు లిస్టు పంపించడం జరిగింది. ఇంకా పార్టీ ఇచ్చిన టార్గెట్ ప్రకారం ఇంకా 4 వాలంటీర్ల వరకు మనకు పెండింగ్ ఉంది, అవి కూడా పంపించడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈ క్రియాశీలక సభ్యత్వాలు అనేది గతం కంటే ఇప్పుడు చేయడం చాలా ఈజీ. ప్రతి ఒక్క వాలంటీర్ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు విధి విధానాలు, ఆయన ఈ పార్టీ పెట్టి ఈ రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారన్న విషయాన్ని మనం వాళ్ళందరికీ చెప్తూ ఈ క్రియాశీలక సభ్యత్వం తాలూకా విశిష్టత ఏంటనేది కూడా మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఆయన ఏ పరిస్థితుల్లో ఈ క్రియాశీలక సభ్యత్వాలు విత్ ఇన్సూరెన్స్ 5 లక్షలతో పెట్టడం ఎందుకు జరిగింది అనేది కూడా ప్రతి వాలంటీర్కి తెలుసు. కాబట్టి ఏదైనా యువత ఎక్కువ మంది బైక్ యాక్సిడెంట్లకు గురవుతున్నారు, వాళ్ళకి ఏదైనా జరగరాంది జరిగితే వాళ్ళ యొక్క డిపెండెంట్స్ తల్లిదండ్రులు కావచ్చు లేదా భార్య పిల్లలు కావచ్చు కొంత ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత తోడుగా మన పార్టీ తరపున నిలబడాలనే ఏకైక ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. 500 రూపాయలు అనేది నామినల్ అమౌంటు. 500 రూపాయలు కూడా ఎందుకు పెట్టాలంటే పార్టీ పట్ల వాళ్ళకున్న ఒక విధేయతను చాటుకోవడానికి 500 రూపాయలు వాళ్ళు చెల్లించాల్సిన అవసరం ఉంది. దానికి అదనంగా కళ్యాణ్ గారు దానికి ఇంకో కొంత డబ్బు పెట్టడం జరిగింది. లాస్ట్ టైం మార్చితో పాటు కంప్లీట్ అయిపోయిన ఈ ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని ఈ నెల వరకు ఎక్స్టెండ్ చేయడానికి దరిదాపుగా ఆయన సొంత డబ్బులు 5 కోట్ల రూపాయలు మన కోసం అని చెప్పేసి ఆయన చెల్లించడం కూడా జరిగింది. సో ఎలక్షన్లు అయిపోయాయి కాబట్టి ఇప్పుడు మళ్ళా పార్టీలో క్రియాశీలక సభ్యులు చేరడం ఇలా ప్రతి పార్టీ చేసుకుంటుంది. కాకపోతే మన పార్టీకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఎవరికి ఏదైనా జరిగితే కూడా వాళ్ళకి ఆసరాగా ఉండాలి పార్టీ తరఫున ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ సభ్యత్వాలు తీసుకొని పార్టీలో జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ క్రియాశీలక వాలంటీర్లు మనం చేయాల్సిందల్లా ప్రతి ఇంటికి వెళ్ళి సభ్యత్వం గురించి చెప్పండి. పార్టీలకు అతీతంగా కళ్యాణ్ గారి కోసం అని చెప్పి పార్టీలో జాయిన్ అవ్వడం కానీ సభ్యత్వాలు తీసుకోవడం కానీ జరుగుతుంది. ఎందుకంటే లాస్ట్ టైం 20 మంది వాలంటీర్లకు ఇస్తేనే నేను వాళ్ళ వెనకాతలు పడి ఇబ్బందులు కొన్ని పడ్డాను. 0 చేసిన వాళ్ళు కొందరు ఉన్నారు, 2 చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ లింక్ రాత్రి 3 గంటల నుంచి లింకులు వస్తే ఇప్పటికి ఒక్కొక్కరు 10, 15, 20 చేస్తున్నారు. అంటే జనాల్లో అవేర్నెస్ వచ్చింది ఈ యొక్క సభ్యత్వాల మీద. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్తే మనకు కంపల్సరీగా సభ్యత్వం నమోదు జరుగుతుంది. పార్టీలకు అతీతంగా ప్రతి ఇంటికి వెళ్ళండి, సభ్యత్వాలు 100కు తగ్గకుండా ప్రతి ఒక్కరు చేయాలి. 100 టార్గెట్ అనేది 4 రోజుల్లో పూర్తయిపోతుంది. ఎందుకంటే ప్రతి వాళ్ళు చేసుకోవడానికి ముందుకు వస్తున్నారు కాబట్టి మీకు ఇబ్బంది లేదు, ఎవరితో ఎక్కువసేపు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. అందుకని చెప్పేసి 100 అనేది మినిమం పెట్టుకోండి. ఆ తర్వాత 500, 600 అనేది ఉంటుంది. మొన్న మీటింగ్లో మనోహర్ గారు కానీ వీళ్ళు చెప్పేదాన్ని ఏం చెప్పారంటే, ఈరోజు మన పార్టీకి ఏదైనా ఒక పని చేయగలమంటే ఈ 10 రోజులు మాత్రమే. ఒక పార్టీ బృహత్తరకరమైన కార్యక్రమం ఇది. ఎప్పుడు కూడా ఏంటంటే కార్యకర్తల్ని చేర్చుకోవడం అనేది ప్రతి పార్టీ చేస్తుంది కాబట్టి ఈ 10 రోజులు మనం ఎంతమందిని చేర్చగలిగితే పార్టీని అంత బలోపేతం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి 365 రోజులు, 355 రోజులు మనం ఏం చేసామని కూడా పార్టీకి తెలియదు. కానీ ఈ 10 రోజులు మనం చేసే పనే మాత్రమే పార్టీ దగ్గర రికార్డ్ అయ్యి ఉంటుంది. దీని ప్రాతిపదికగానే రేపు స్థానిక సంస్థల్లో ఎవరికి మనం అవకాశం కల్పించాలి, ఎవరిని ముందు పెట్టి నడపాలని చెప్పేసి మన డెడికేషన్ అనేది ఈ సభ్యత్వాల ద్వారా తెలుస్తుంది కాబట్టి వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. అందుకని దయచేసి ప్రతి ఒక్కరు కూడాను 10 రోజులు కష్టపడండి. పొద్దున్నే సాయంత్రం కష్టపడితే ఈజీగా 500 మార్కు ప్రతి ఒక్కరు దాటిపోతారు. కనుక ఒకసారి అందరికి కూడా ఏదైనా సమస్యలు ఉంటే కూడా నాకు నేరుగా ఫోన్ చేయండి. ఏం టెక్నికల్ ఇష్యూస్ కానీ లేదంటే ఇంకేదైనా ఇంటర్నల్గా మనలో మనకు ఏమైనా గొడవలు ఉంటే కూడా నాకు ఫోన్ చేయండి, నేను ప్రతిదానికి సమాధానం చెప్తాను. ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం. కానీ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మనం 10,000 మంది సభ్యత్వాలు మన నియోజకవర్గం దాటాలని, దాటుతాయని నమ్మకంతో నేను అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. విభేదాలు ఏమంటే పక్కన పెట్టండి, ముందు మనం పార్టీ కార్యక్రమాలు ఈ 10 రోజులు చురుగ్గా పాల్గొని దిగ్విజయం చేస్తారని కోరుకుంటున్నాను.